గోడ కూల్చిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని ఏఐసీసీ క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేశాయి. ఖమ్మం జిల్లా కల్లూరులో దైవజనురాలు పాతూరి కాంతమ్మ నివాసం ఉంటున్న ఇంటి వద్దకు వచ్చి నడవడానికి ఏర్పాటు చేసుకున్న దారి గోడను దౌర్జన్యంగా పడగొట్టి తీవ్ర మనస్తాపానికి గురి చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఏఐసీసీ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. క్రైస్తవ నాయకుల సమావేశంలో వారు మాట్లాడుతూ 45 సంవత్సరాలుగా ప్రజలను సన్మార్గంలో నడిపించే గొప్ప సేవకులుగా ఉన్న కుటుంబాన్ని ఇంటి నుంచి ఖాళీ చేపిస్తామని బెదిరించడం, సుమారు 1,75,000 రూపాయలు నష్టం కలిగించడం ఎంతవరకు సమంజసమని నాయకులు ప్రశ్నించారు. జరిగిన సంఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఏఐసీసీ ఖండించింది. ఎవరైతే ఈ విధ్వంసానికి పాల్పడ్డారో ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
దౌర్జన్యానికి పాల్పడిన వ్యక్తులను క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. మందిరంపై దాడులను, మందిరాలపై దాడులను, మందిరాలపై దాడులను. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
ఈ సమయంలో ఇంతమంది సేవకులు మరి కూడి మరి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ మరి మేమందరం మరి ఇబ్బంది చెందుతూ కల్లూరులోని మొన్న మరి చర్చి దగ్గర పారిగోడ పడగొట్టడం, అలాగనే మొన్న పెనుబల్లిలో సువార్త దండయాత్ర చేస్తుండగా అక్కడ ఇబ్బంది పెట్టడం, ఇదంతా లౌకిక రాజ్యంలో ఇది తగినది కాదు. క్రైస్తవుల పక్షాన ఎవరు లేరని అనుకుంటాం, ఇది మంచిది కాదు. కాబట్టి క్రైస్తవులకు కూడా మరి శిక్షను కావాలని ప్రభుత్వాలు సహకరించాలని కోరుతూ మాటలు ముగిస్తున్నాను.
ప్రభునందు ప్రియులు దైవజనులు సీమోనయ్య గారు గత 45 సంవత్సరాల నుంచి కల్లూరులో పరిచర్య చేస్తున్నారు. ఆ పరిచర్యలో భాగంగా దైవజనులు 2018 చనిపోయారు. తర్వాత పాస్టమ్మ గారు అక్కడ ఉంటున్నారు. అక్కడ ఉంటుండగా కొంతమంది వ్యక్తులు వచ్చి పాస్టమ్మ గారిని బెదిరించి వారింటి ముందున్న గోడను కూల్చివేసి ఇల్లు ఖాళీ చేస్తామని చెప్పి వారు దేవుని సన్నిధిలో వారిని బెదిరించి వెళ్ళిపోయారు. ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దేవుని సన్నిధానంలో చట్టపరమైన చర్యలు తీసుకొని వారికి ప్రభుత్వం వారు అండగా నిలిచి వారికి జరిగినటువంటి నష్టానికి పరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని మనం చేస్తున్నాం.